రసజ్ఞులైన సాహితీ మిత్రులకు dwibashyam rajeshwara rao నమస్కారం. కవిగా, ప్రకృతి చిత్రకారునిగా, మనస్తత్వ శాస్త్రవేత్తగా, లలిత కళా విమర్శకునిగా, మహామానవతావాదిగా ప్రసిద్ధికెక్కిన సంజీవదేవ్ గారు తన స్వీయ చరిత్రలా సాగిన తెగిన జ్ఞాపకాలలో ఒక తమాషా కథ చెప్పారు. సంజీవదేవ్ గారికి బాల్యంలో ఉస్తాద్ జీ అనే ఆయన ఉర్దూ బోధించేవారట. ఆ ఊరిలోనే ఓ వ్యాపారి ఉస్తాద్ జీ గారి దగ్గర మాటకో అనా చొప్పున ఇచ్చి కొన్ని ఉర్దూ మాటలను నేర్చుకున్నాడట. ఒకరోజు ఓ పోలీసు అధికారి ఆ ఊరికి వచ్చి మకాం వేశాడట. రాత్రి మకాంలో దీపం వెలిగించడానికి పోలీస్ జవాను వ్యాపారి దుకాణానికి నూనె కోసం వెళ్ళి, భాయ్ తేల్ హై తుమ్హారా పాస్, సోదరా మీ దగ్గర నూనె ఉన్నదా అని అడిగాడట. అప్పటికే ఉస్తాద్జీ దగ్గర అనా ఇచ్చి తేలంటే నూనె అని నేర్చుకున్న ఆ వ్యాపారి గారు పాము అంటే ఆముదం అయి ఉంటుందని తనకు తానే ఊహించేసుకుని, నూనె లేదు ఆమదం ఉంది పట్టుకెళ్ళు అని చెప్పడానికి తేల్ నహి పాం పకడో అంటూ చెప్పాడట. నూనె లేదు కాబట్టి కాళ్ళు పట్టుకో అన్న మాటలకు ఉగ్రుడైపోయిన ఆ పోలీస్ జవాను ఆ వ్యాపారి గారిని బాగా దేహశుద్ధి చేసి మరీ వెళ్ళిపోయాడట. శ్రీ సూర్యదేవర సంజీవదేవ్ గారు గుంటూరు దగ్గరలోని తుమ్మపూడి అనే గ్రామంలో జూలై నెల పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించారు. బాల్యంలోనే తల్లిని కోల్పోయారు. పాఠశాలలో ఎనిమిదవ తరగతి వరకు మాత్రమే వీరి చదువు కొనసాగింది. సంజీవదేవ్ గారు ఐదో తరగతి చదివేటప్పుడు స్కూల్ హెడ్ మాస్టర్గా కొండూరు సుబ్బారావు గారు ఉండేవారట. ఆయన ఇంగ్లీష్ అద్భుతంగా బోధించేవారు. చాలా ఉల్లాసమైన వ్యక్తి. ఇంగ్లీష్లోనే ప్రశ్నలు అడిగి ఇంగ్లీష్లోనే సమాధానం చెప్పించేవారట. సంజీవదేవ్ గారు ఆయన ప్రశ్నలకు క్రియాపదాన్ని మూడు కాలాల్లోకి మార్చి చూపిస్తూ సమాధానం చెప్పేవారట. అందుకే ఆయన సంజీవదేవుని ఉద్దేశించి నీవు త్రికాలజ్ఞుడవోయ్ అంటూ ప్రోత్సహించేవారట. తర్వాత రోజుల్లో నిజంగానే ఆయన అంత గొప్ప మేధావిగానూ రూపొందారు. సంజీవదేవ్ గారికి చిన్నతనంలో టాన్సిల్స్ వస్తే ఆపరేషన్ నిమిత్తం బెజవాడ హాస్పిటల్లో చేరారు. ఆపరేషన్ చేయబోయేది డాక్టర్ వెలిదంట్ల హనుమంతరావు గారు. చాలా హాస్యప్రియుడు ఆయన. ఓసారి రౌండ్స్కి వచ్చినప్పుడు ముప్పై సంవత్సరాల నర్సును చూపించి ఈమెను పెళ్లి చేసుకుంటావా అంటూ సంజీవదేవ్ గారిని అడిగారట నవ్వుతూ. ఓ చేసుకుంటాను అన్నారు సంజీవదేవ్. ఆయన నీ పెళ్ళి ఇంకా వారం రోజులుందిలే అంటే టాన్సిల్స్ ఆపరేషను అంటూ గలగలా నవ్వుతూ వెళ్ళిపోయారట.
ఎనిమిదో తరగతి చదువుతూ ఉండగా ఓసారి స్కూల్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి ఆయన వ్రాసిన కవితల క్లాసులో చదివి వినిపించారట. దాంతో చాలా ఆనందించిన సంజీవదేవ్ గారు జీవితంలో ఎలాగైనా కవి అయిపోవాలని తీర్మానించుకున్నారట. అయితే ఏ పదార్థాలు తింటే కవి అవుతారో మాత్రం ఆయనకు తోసలేదట. అందుకని హెడ్మాస్టర్ గారిని అడిగారట, కవి కావాలంటే ఏం తినాలి అంటూను. హెడ్మాస్టర్ నవ్వుతూ ఉమ్మెత్తకాయలు తినాలి అని సమాధానం చెప్పి, ఆ తర్వాత నిజంగా వీడు ఉమ్మెత్తకాయలు తినేస్తాడేమో అని భయపడి ఉమ్మెత్తకాయ తింటే పిచ్చి పడుతుందిరా అని కూడా చెప్పారట. సంజీవదేవ్ గారు బాల్యంలోని ఇల్లు వదిలి దేశ సంచారం చేశారు. ఇరవై ఏళ్ల వయస్సులోపే హిమాలయాలతో సహా ఉత్తర భారతదేశాన్నంతా తిరిగారు. చాలా చాలా భాషలు నేర్చుకున్నారు. సమకాలీనపు ప్రపంచ మేధావులందరితోనూ ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేవారు. అమెరికాలోని ఆల్డస్ హక్స్లే నుంచి అమెరికాలో స్థిరపడిన భారతీయ చిత్రకారుడు దామెర్ల రామారావు వరకు వారి మిత్రమండలి సువిశాలమైనది. జిడ్డు కృష్ణమూర్తి నుండి బుచ్చిబాబు గోపీచందుల వరకు వారితో ఆయనకు ప్రత్యక్ష పరిచయాలు, పరోక్ష సంబంధాలు ఉన్నాయి. రాహుల్ సాంకృత్యాయన్ నుంచి బెర్ట్రాండ్ రసల్ వరకు, రవీంద్రనాథ్ ఠాగూర్ నుంచి దేవులపల్లి కృష్ణశాస్త్రి వరకు అధ్యయనం చేయటమే కాక వారితో ఈయనకు మంచి మైత్రి కూడా ఉండేది. వీరు నివసించిన తొమ్మపూడి గ్రామానికి దేశ విదేశాల నుండి కళాకారులు, సాహిత్య ఉపాసకులు వారి కోసం వచ్చేవారు. మానవతావాది అయిన సంజీవదేవి గారికి ఏ ప్రాంతము పరాయిది కాదు. వసుధైక కుటుంబ సిద్ధాంతాన్ని నమ్మి దాన్ని ఆచరణలో పెట్టిన మహానుభావుడైన. లలిత కళారాధనలో ప్రవీణులైన సంజీవదేవి గారి హాస్యం కూడా లలితంగానే ఉంటుంది. ఒకసారి సంజీవదేవి గారి ఇంట్లో దొంగలు పడి ఆ రోజుల్లో పదివేల రూపాయల విలువ గల నగలు, పట్టుచీరలు, మరికొన్ని విలువైన వస్తువులను దోచుకుని వెళ్ళిపోయారు. పరామర్శ చేద్దామని వెళ్ళిన వారితో పర్వాలేదు, నిజానికి దీనివల్ల మనకేమీ నష్టం లేదు అని చెప్పేవారు చిరునవ్వుతో. అదేమిటండి అలా అంటారు అని ఆశ్చర్యపడితే, అవునండి, వారు తీసుకెళ్ళిన నగలనే కదా, తిరిగి మనం వాటిని చేయిస్తే కదా మనకు నష్టం వచ్చేది, లేకపోతే నష్టమేముంది అని వాదించేవారు. ఈ వార్త తెలియగానే సంజీవదేవి గారి మిత్రులైన చలంగారు అరుణాచలం నుంచి ఓ ఉత్తరం రాశారు. దొంగలు పడ్డారా? మీరు చారుదత్తుళ్లాగా దొంగలు వేసిన కన్నం దగ్గర కూర్చొని వారి హస్తకౌశలాన్ని మెచ్చుకోవటం లేదు కదా. ఏమేం పోయాయి? నగా నట్రా అయితే పర్వాలేదులేండి, మీ దగ్గరున్న విలువైన పుస్తకాలు, ఉత్తరాలు, చిత్రాలు అవన్నీ భద్రంగా ఉన్నాయి కదా. ఇలా సాగింది ఆ పరామర్శ లేఖ. కేవలం మాటల్లో, వ్రాతల్లో కాక నిజ జీవితంలో కూడా వేదాంతులుగా ప్రవర్తించిన వారి జీవిత సరళి ఇలాగే ఉంటుందని అంటారు ప్రముఖ శాస్త్రవేత్త శ్రీ టివిఎస్ శాస్త్రి గారు. ఈయన రసరేఖలు, కాంతిమయి, దీప్తిధారలు, సమీక్షారేఖలు మొదలైన పుస్తకాలను ప్రచురించారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కళాప్రపూర్ణ పురస్కారం అందుకున్న వీరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ఇరవై ఐదున స్వర్గస్థులయ్యారు. ఇదే నెలలో వారి నూట పదకొండవ జయంతి సందర్భంగా శ్రీ సంజీవదేవి గారికి మన తెలుగు వారందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.